Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. So ఇవాళ వచ్చేసి bellavita perfume మీద రివ్యూ అయితే చూద్దాం మనము. సో దీన్ని నేను డీమార్ట్లో వన్ ప్లస్ వన్ ఆఫర్లో అయితే తీసుకున్నాను. లాస్ట్ వీడియోలో మీకు మెన్షన్ చేశాను. సో ఆల్రెడీ దీని మీద చాలామంది రివ్యూస్ అయితే ఇచ్చారు. నేను ఇంత లేట్గా ఎందుకు చేశాను అనేది కూడా మీకు చెప్పేస్తాను. ఇంత లేట్గా నేను ఎందుకు పర్చేస్ చేశాను అనేది కూడా చెప్పేస్తాను. bellavita కూడా నేను త్రీ ఇయర్స్ నుంచి చూస్తూనే ఉన్నాను, కానీ ఎప్పుడు పర్చేస్ చేయలేదు. ఇన్స్టాగ్రామ్లో కూడా చూస్తూనే ఉంటున్నాను, ఎప్పటికప్పుడు కొందాం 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 అనుకుంటున్నాను. ఇన్స్టాగ్రామ్లో కూడా స్టార్టింగ్లో అయితే ఎయిట్ హండ్రెడ్ అనమాట ఈ ఫోర్ సెట్ వచ్చేసి, తర్వాత సెవెన్ హండ్రెడ్ అయింది, తర్వాత సిక్స్ హండ్రెడ్ అయింది, ఇప్పుడు వన్ ప్లస్ వన్ ఆఫర్ వచ్చింది త్రీ ట్వంటీ ఫైవ్. సో ఇట్లా అనమాట. సో ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకున్నాయి కూడా ఆఫర్లు ఉన్నప్పుడు అండ్ రేట్ మనం స్టార్టింగ్లో తీసుకుంటే ఏదైనా సరే ప్రైస్ ఎక్కువ ఉంటుంది. నిదానంగా మనం వెయిట్ చేసి తీసుకున్నట్లయితే ప్రైస్ తగ్గించినప్పుడు మనం తీసుకోవచ్చు అనమాట. ఓ హడావిడికి, ఎందుకంటే అది మనకి వెంటనే కావాల్సిన వస్తువు కాదు కదా, కొనుక్కుందాం అనుకున్నాం. సో నిదానంగా మనకు కుదిరినప్పుడు, మనకి అందుబాటులో ఉన్నప్పుడు, మన మిడిల్ క్లాస్ బడ్జెట్కి అందుబాటులో ఉన్నప్పుడు మనం కొనుక్కుంటాం. సో అంతేగాని హైగా ఉన్నప్పుడు అప్పటికప్పుడే కొనేసుకోవాలి అన్న ఆత్రం అంత ఫీ ఇదైతే నాకు ఉండదు. సో తగ్గినప్పుడు ఓకే అనిపించి తీసుకుంటాను అనమాట ఏదైనా సరే. ఇప్పుడైతే మనము దీన్ని అన్బాక్సింగ్ అయితే చేసేద్దాం. సో ఇది చాలా రోజుల నుంచి కొందాం అనుకున్నాను, బట్ ఎందుకు కొనలేదు అనేది మీకు ఇప్పుడే జస్ట్ రీజన్ కూడా చెప్పాను కదా. సో అన్బాక్స్ ప్యాకింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ సో ఇక్కడ మనకు చూసినట్లయితే ఫోర్ పెర్ఫ్యూమ్స్ ఉంటాయి. ఈచ్ వన్ వచ్చేసి ట్వంటీ ఎంఎల్ అనమాట. సో ప్యాకింగ్ అయితే ఓపెన్ చేద్దాము. వావ్, కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇంకొక ప్యాకింగ్లో ఇంకొక ఫోర్ కలర్స్ ఉంటాయి అనమాట. ఇవి అయిపోయిన తర్వాత అవి కూడా తెచ్చి రివ్యూ అయితే చేస్తాను. బట్ ఇవి ఎప్పటికవుతాయో నాకు తెలీదు, ఎందుకంటే నేను చాలా ఫ్రీక్వెంట్గా వాడతాను, ప్లస్ కొంచెం కొంచెమే యూజ్ చేస్తాను. మేబీ ఇది మౌర్య చేతిలో పడితే మాత్రం త్వరగా అయిపోతుంది. మౌర్య ఆల్రెడీ సెలెక్ట్ చేసేసుకున్నాడు, స్కై ఆక్వాటిక్ నాకు కావాలి అని చెప్పి సెలెక్ట్ చేసేసుకున్నాడు అనమాట. సో ఇప్పుడు వీటి మీద రివ్యూ అయితే చూద్దాం మనం, ఒక్కొక్కటి ఓపెన్ చేసి. అండ్ ప్యాకింగ్ అయితే ఇలా బయటికి ఇట్లా ఉంటుందన్నమాట, మనకి చక్కగా కనపడటానికి. సో ఇది ఓపెన్ చేస్తే ఇట్లా ఉన్నాయి. సో ఫస్ట్ది వచ్చేసి వైట్ వైట్ అవుట్ అనమాట. సో ఈ వైట్ అవుట్ వచ్చేసి ఇది a beautiful blend of all things అండి, స్వీట్ అండ్ స్పైస్. సో ఇది ఎలా ఉంటుంది అనేది చూసేద్దాము. ఆ ప్యాకింగ్ చూస్తుంటేనే బ్యూటిఫుల్గా వైట్ చాలా బాగుంది కదా. సో ఓపెన్ చేద్దాము. ఇది ఈచ్ వన్ వచ్చేసి ట్వంటీ ఎంఎల్ ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఇది మనకి neck, body and pulse points మీద అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది యూస్ చేసే ముందు ప్యాచ్ టెస్ట్ కూడా చేసుకోవాలి. So shake well before use.
చాలా సటిల్గా చాలా బాగుంది అండ్ నిజంగానే బాగుంది. బ్యూటిఫుల్ fragnance అయితే వస్తుంది and sweet and spice mixed లాగా వస్తుందన్నమాట. సో ఓకే, బాగుంది. అండ్ తప్పకుండా bellavita products ఆల్రెడీ మీరు యూస్ చేసినట్లయితే కమెంట్ చేయండి. లేదు యూస్ చేయలేదు అంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉన్నాయి డీమార్ట్లో. మామూలుగా అయితే six forty nine, so fifty percent కాబట్టి త్రీ ట్వంటీ ఫైవ్కి మనకి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో గాజు గ్లాసులు అనమాట. అండ్ వెయిట్ కూడా బాగానే ఉంది. సో ప్లెజెంట్గా ఉంది, లాంగ్ లాస్టింగ్ అనమాట, బాగుంది ఇదైతే వైట్ ఆర్ట్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము హనీ ట్రై చేద్దాము. సో ఈ హనీ వచ్చేసి ఎలా ఉందో చూద్దాము. సో షేక్ వెల్, చూస్తున్నారు కదా, వైట్ దానికైతే మనకి లిక్విడ్ కనిపించలేదు, బట్ హనీకి అయితే ట్రాన్స్పరెంట్గా పెట్టారు బాటిల్ అనేది. సో ఇది కూడా ఓపెన్ చేసి చూసేద్దాము. ఇది ఇక్కడ ప్రెస్ చేసాం కాబట్టి ఇది ఇంకొంచెం అవతల ఇక్కడ ప్రెస్ చేద్దాం. వావ్, చాలా బాగుందండి. నాకు వైట్ ఆట్ కన్నా హనీ బాగా నచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. వావ్, హనీ అయితే బాగుంది. ఇంకా రెండు ఉన్నాయి కదా, చూద్దాము. హనీ నిజంగా చాలా బాగుంది. అండ్ ఎట్లా ఉందంటే లింగరింగ్ స్వీట్నెస్ అనమాట. ఇది ఆల్ డే ఉంటుందని నాకు అనిపిస్తుంది. హనీ అయితే బాగా నచ్చింది ఇప్పుడు చూసిన వైట్ ఆడ్ అండ్ హనీలో. అండ్ నెక్స్ట్ వచ్చేసి కలర్ అయితే చాలా బాగా నచ్చింది. ఈ కలర్ శారీస్ అయితే నా దగ్గర ఎన్ని ఉన్నాయో అనమాట. ఇది వచ్చేసి ఫ్రెష్ యూనిసెక్స్. అండ్ ఇది ఎట్లా ఉంది అనేది మనం ఇప్పుడు చూసేద్దాము. అండ్ నాకైతే ఈగర్గా ఉంది, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కదా, వైట్ ఆర్ట్కి మించి హనీ ఉంది. సో ఇది ఎలా ఉంది అనేది చూసేద్దాము, ఫ్రెష్ అనేది. సో ఇది రైట్ హ్యాండ్కి ప్రెస్ చేస్తున్నాను. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ సెంటీమీటర్స్ దూరంలో ఉంచుకోవాలన్నమాట మనము fragrance I mean perfume spray చేసేటప్పుడు. సో బాగానే ఉంది, ఫ్రెష్ అన్నారు కదా, ఫ్రెష్గానే ఉంది. అయినా సరే నాకు ఇంకా హనీనే నచ్చింది ఇప్పుడు యూజ్ చేసిన త్రీలో. ఇది ఆల్ డే లాంగ్ ఉంటాయండి. And it's an burst of energy అనమాట, బాగుంది. కానీ ఇప్పుడు యూజ్ చేసిన మూడిట్లో నాకు హనీ అయితే నచ్చింది. ఇంకొకటి ఉంది కదా, అది కూడా చూసేద్దాం. అండ్ ఇది వచ్చేసి స్కై ఆక్వాటిక్. ఇదైతే మౌర్య కావాలన్నాడు కదా, సో చూద్దాము దీని fragnance ఎలా ఉంటుందో. సో ఇవి ఎవరైనా వాడచ్చండి, మెన్ అండ్ ఉమెన్ ఎవరైనా వాడచ్చు. అండ్ పిల్లలు ఎక్కువ కొట్టుకోరు, సరదాగా మౌర్య అడుగుతూ ఉంటాడు ఎప్పుడైనా, బట్ రెగ్యులర్గా అయితే యూజ్ చేయం కదా, ఎప్పుడైనా పార్టీస్ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడే యూజ్ చేస్తాము. అండ్ ఇది ఎలా ఉంది అనేది చూసేద్దాము. సో దీనికి చామింగ్గా అనిపిస్తుంది నాకు. దీని fragnance ఎలా ఉంది అన్నది చూద్దాం.
కలర్ కూడా చాలా బాగుంది కదా. ఓకే, ఇది కూడా బాగుందండి. హనీ తర్వాత ఇది బాగుంది, స్కై ఆక్వాటిక్ బాగుంది హనీ తర్వాత. నెక్స్ట్ ఆర్డర్ వచ్చేసి white quad and last but not least వచ్చేసి ఫ్రెష్. అన్నిటికన్నా హనీ బాగుంది నాకు ఫస్ట్, తర్వాత sky aquatic, white white oud, next fresh. ఇది నా ఆర్డర్ అనమాట. అంటే నాకు నచ్చిన ఆర్డరు. హనీ అయితే ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది. అండ్ ఇది bellavita యొక్క రివ్యూ. అండ్ ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫోర్ ఫ్లేవర్స్ అయితే ఉన్నాయన్నమాట fragnance. సో అవి కూడా ట్రై చేద్దాము. బట్ ఇవి అయితే ఇప్పుడప్పుడే అవ్వవు, ఎందుకంటే చాలా తక్కువ యూజ్ చేస్తాం మేము. అండ్ సో ఇది అండ్ మనము రెగ్యులర్గా కూడా ఒకటే పర్ఫ్యూమ్స్ అయితే యూజ్ చేయకూడదు అనమాట, స్కిన్ ఎలర్జీ వచ్చేస్తుంది. అలాగే బాడీ స్ప్రేలు కూడా ఒకటే అనేది యూజ్ చేయకూడదు. నాకు బాడీ స్ప్రే చిన్నప్పటి నుంచి బాగా అలవాటు. ఫస్ట్లో రెక్సోనా డియోడ్రెంట్ అని వచ్చేవి కదా, సో అక్కడ నుంచి అలవాటు అయిందనమాట నాకు. Maybe six sixth class seventh class నుంచే నాకు అలవాటు అయింది బాడీ స్ప్రే అనేది. కంపల్సరీగా మా పేరెంట్స్ కూడా ఏమనేవాళ్ళు కాదు, కొనిచ్చేవాళ్ళు. సో అట్లా నాకు అలవాటు అయింది. ఇప్పటికీ కూడా నేను బాడీ స్ప్రే లేనిదే స్నానం చేసాం, బయటికి వెళ్ళినా వెళ్ళకపోయినా స్నానం చేసాము అంటే ఫస్ట్ పౌడర్ కన్నా ముందు బాడీ స్ప్రే అనమాట. అది కూడా నేను ఎంతో యూజ్ చేయను, జస్ట్ ఒక్క ప్రెస్, అది కూడా లైట్గా ప్రెస్ చేస్తాను తప్ప ఓ ఎక్కువ యూజ్ చేయను. బట్ అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకంతే, నాకు అది అలవాటు. ఎక్కడికి వెళ్ళినా సరే బాడీ స్ప్రే అనేది ఆ రోజుకి రోజుకి ఒక్కసారి, అది కూడా మాటి మాటికి యూజ్ చేయను, రోజుకి ఒక్కసారే. సో అది కూడా మనం బాడీ స్ప్రే కూడా ఒకటే కంటిన్యూ ఒకటే బ్రాండ్ అయితే యూజ్ చేయకూడదు, మనకి బాడీకి అలవాటు అయిపోయి అలర్జీస్ అనేవి వచ్చేస్తాయి అనమాట. మనము మారుస్తూ ఉండాలి. ఒకటి కొనుక్కున్న తర్వాత అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక బ్రాండ్ ఇంకొక ఫ్లేవర్ అయితే యూజ్ చేయాలి తప్ప కంటిన్యూగా ఒకటే డియోడరెంట్ కానీ ఒకటే బాడీ స్ప్రే కానీ యూజ్ చేయకూడదు అనమాట, మారుస్తూ ఉండాలి. సో ఇదండి నా bellavita perfumes యొక్క review. Bye, see you in the next video.